నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి పూలమాలలు వేసి చౌరస్తా నుండి శివాజీ చౌక్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అనేక వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై పైచీలకు హామీలిచ్చి ఇరవై నెలలు పూర్తయినా శూన్యమే. ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు వీరికి ఎన్నికల తర్వాత మొదటి నెలనే రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తా అన్నారు. ఇంతవరకు చేయలేదు. ముఖ్యమంత్రి అయి రాజభోగాలు అనుభవిస్తున్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తారని యాభై శాతం రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా అర్హులైన రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. అంతేకాకుండా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారని చెప్పి ఓట్లు వేయించుకుని గద్దె ఎక్కిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యతను తప్పించుకొని ఢిల్లీకి చక్కర్లు కొడుతున్నారు. ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి కానీ ఢిల్లీ ముఖ్యమంత్రి కాదు. ఢిల్లీకి పోయి నరేంద్ర మోదీ మెడలు వంచుతావా? మాట ఇచ్చింది మీరు, డిక్లరేషన్ ఇచ్చింది మీరు, చేయాల్సింది మీరు. చేతకాక నరేంద్ర మోదీ మీద మొత్తుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాము. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. నువ్వు ఇచ్చిన హామీలను అమలు చేయని ఎడల ఆగస్టు ముప్పై నాడు పల్లె పల్లెకు దండోరా కొట్టుకుంటా దండై కడ్తాల్ నుంచి కొండారెడ్డిపల్లి వరకు అన్ని గ్రామాలకెళ్లి బయలుదేరి మీ ఇంటిని ముట్టడి చేస్తామని మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు, ఒక నాలుగు వందల ఇరవై పైచీలకు హామీలు ఇచ్చి నేటికి ఇరవై నెలలు పూర్తయినా ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, భర్తలు చనిపోయినటువంటి మహిళలు, వీళ్లకు ఎన్నికల తర్వాత మొదటి నెలల్లే రెండు వేల నుంచి నాలుగు వేలు పింఛన్ చేసిస్తా, మీరేం బాధపడొద్దని ముఖ్యమంత్రి గారు అటు సూర్యుడు ఇటు మొలిసినా నేను అమలు చేసి తీరుతా అని చెప్పి మాటిచ్చి ఇప్పటికి ఇరవై నెలలు అయింది. ఆయన ముఖ్యమంత్రి అయిండు, రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఆయన చెప్పిన మాటని నిలుపుకో అని చెప్పి అలా మేము కల్వకుర్తి గడ్డ మీద నుంచి ఆయనని మేము కోరుతున్నాం. ఎందుకంటే పులిబిడ్డ అని పేరు తెచ్చుకుంటా అంటున్నాడు, కొండారెడ్డిపల్లి బిడ్డని అంటాడు.
ఆ తర్వాత పన్నెండు వేలే చేసి కేవలం పదిహేను ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. రెండవది, రెండు లక్షల రుణమాఫీ చేస్తాని యాభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా అర్హులైన యాభై శాతం మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యతని తప్పించుకొని ఇలా ఢిల్లీ చక్కర్లు తిరుగుతున్నాడు. ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి కానీ ఢిల్లీ ముఖ్యమంత్రి కాదు. ఆడ బీజేపీ మహిళా ముఖ్యమంత్రి అయింది. ఈయన ప్రతినిత్యము అటెండెన్స్ ఇయ్యనీకే రాహుల్ గాంధీ దగ్గరకో సోనియా గాంధీ దగ్గరకో పోవాలి కానీ అరవై సార్లు పోయిండు అయ్యా ఇప్పటికి ఇరవై నెలల్లా. మరి ఈ ఇంత గిన్నిస్ రికార్డు సాధిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్నిసార్లు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కూడా ఇన్నిసార్లు ఏ ముఖ్యమంత్రి తిరగలే, కానీ ఈ ముఖ్యమంత్రి గిన్నిస్ రికార్డు సాధిస్తున్నాడు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తానని ఉద్యోగ రాజకీయాలలో ఇస్తానని చెప్పిండు. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎలానంటే ఢిల్లీలో పోయి నరేంద్ర మోడీ మెడలు వంచుతాడు. నాకు అర్థం కాలే, మాట ఇచ్చింది మీరు, డిక్లరేషన్ ఇచ్చింది మీరు, చెయ్యాల్సింది మీరు, మీకు చెయ్య చేతగాక ఇవాళ నరేంద్ర మోడీ మీద మొత్తుకున్నప్పుడు మరి మీరు కేంద్రములో రానప్పుడు అసెంబ్లీ ఎన్నికలల్లో ఎందుకు మాట ఇచ్చిర్రు? అప్పుడు కూడా బీజేపీ ఉన్నది, మీరెందుకు మాట ఇచ్చిర్రు? ఇవాళ అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఎందుకు ఈయన అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ప్రధానమంత్రిని కలవలే? నువ్వు అంటే ధర్నా చేయనీక పోతాడు. ముఖ్యమంత్రికి కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి. అసెంబ్లీలో తీర్మానానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేసినప్పుడు ఒక డెలిగేషన్ని అన్ని పార్టీలని, అన్ని పార్టీల బీసీల ఎమ్మెల్యేలు, బీసీల ఎంపీలు, ఆల్ పార్టీ ప్రెసిడెంట్లను తీసుకొని ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని ఇది ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యని చెప్పాలి. కానీ నా ఇక్కడ బిల్లు పాస్ అయిన వెంటనే జంతర్ మంతర్ దగ్గర ధర్నా పెట్టిండ్రు. ఆయన పోయి ఇష్టం వచ్చినట్టు మోడీ గారిని మెడలో ఉంచుతా, కాళ్ళు ఉంచుతా, చేతులు ఉంచుతా అన్నాడు. మళ్ళా ఇవాళ అఖిల పక్షాన్ని తీసుకుపోకుండా ఇవాళ కూడా ధర్నా చేయనీకే పోయాడు. అరే నాయనా, నువ్వు ఇచ్చిన మాట ఈడ నిలుపుకో, నీకు ఓట్లేసిన ప్రజలు ఈడున్నారు. నువ్వు ఏదో ఇలా నువ్వు పూటకో పంచాయతీ పెట్టి హైడ్రా అని, లేకపోతే మూసి ప్రక్షాళన అని ఇండ్లు కూలగొట్టి ఇలా రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేట్ను మొత్తాన్ని తుంగల దొక్కి దాన్ని బొందబెట్టి ఇలా నీ కుటుంబం రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతున్నారు. ఇలా మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకోవాలి. ప్రజలకు ఇస్తున్న రెండు వేల నుంచి నాలుగు వేలు వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదిహేను వేలు రైతు బంధు, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మేము ఇవాళ పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం.
ఇచ్చిన హామీలు నిలబెట్టుకో.
అంటే పంద్రా ఆగస్టు నాడైనా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి ఆయన వీడియోలు, ఆయన చెప్పిన మాటలు అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, యూట్యూబ్ ఛానళ్ళల్లో వైరల్ అవుతున్నాయి. ఆయన మాటని ఆయన నిలుపుకోమంటున్నాం. పంద్రా ఆగస్టు నాడు నీకు త్రివర్ణ పతాకం జెండా ఎగిరేసి ఈ స్కీములు నీ నోట్లకెళ్ళి అమలు చేయి. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే మేము ముప్పై ఆగస్టు నాడు పల్లె పల్లెకెళ్ళి ముసలోళ్ళం దండోరా కొట్టుకుంటా దండై కర్తాల నుంచి కొండారెడ్డిపల్లి వరకు మొత్తం అన్ని గ్రామాలకెళ్ళి మొత్తం బయలుదేరి నీ కొండారెడ్డిపల్లి నీ ఇంటిని ముట్టడి చేస్తాం. ఎందుకంటే నువ్వు ఓనాడు ప్రగతి భవన్ ముట్టడి చేసి సైకిల్ మీద పోయి గేట్ ముట్టుకొని వచ్చినావు. మరి అలా నువ్వు ఆ పని చేసినప్పుడు మేము